Hi, hello, how are you అండి? Welcome to my channel. బేసిక్గా మీ భూమి ఉంటుంది కదా అండి, మీ భూమి ఏ సర్వే నెంబర్లో ఉందో మీకు తెలుసా? మీ పట్టా మీద ఒక సర్వే నెంబర్ ఉంటుంది, కానీ ఆ పట్టా మీద ఉన్న సర్వే నెంబరే మీ సర్వే నెంబర్ సేమ్ అని మీకు తెలుసా అండి? బేసిక్గా మనకు కూడా అసలు ఈ సర్వే నెంబరు నిజమా కాదా, మనం ఏ సర్వే నెంబర్లో ఉన్నాము అని చెప్పేసి తెలుసుకోవాలని ఉంటుందండి. కానీ అది అలా తెలుసుకోవాలంటే మనం ఎవరినో సర్వేయర్ని కన్సల్ట్ కావాల్సిన పరిస్థితి, లేకుంటే పాత పాత మ్యాపులు చూసుకున్నా కూడా హద్దులన్నీ చెరిగిపోయినాయి. ఇప్పుడు డిజిటల్గా మనం ఏ సర్వే నెంబర్లో ఉన్నామో ఈజీగా తెలుసుకోవచ్చు అండి. అలా కాకుండా ఇప్పుడు మనం ఫ్లాట్ కొందానికి పోతామండి. ఫ్లాట్ కొందానికి పోయేటప్పుడు అతను పేపర్స్ ఇస్తాడు వెరిఫై చేసుకో అని చెప్పేసి. ఆ పేపర్ల మీద ఒక సర్వే నెంబర్ ఉంటుంది, కానీ ఫిజికల్గా కూడా అదే సర్వే నెంబరు కాదో తెలుసుకోవాలంటే మళ్ళీ సర్వేని కన్సల్ట్ కావాల్సిన పరిస్థితి ఉన్నది. అలా కాకుండా మన అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటుందండి. అగ్రికల్చర్ ల్యాండ్ కూడా ఏ సర్వే నెంబర్లో ఉంది, మనం మామూలుగా నడుచుకుంటా పోతూ ఉంటే ఆ సర్వే నెంబరు ఎక్కడ దాకా ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 93 సర్వే నెంబర్ ఉన్నది, పక్కనే 94 సర్వే నెంబర్ ఉంటుంది. 93 సర్వే నెంబర్ ఎక్కడ దాకా ఉంటుంది, అక్కడ నుంచి అది ఎక్కడ దాకా ఉంటుంది తెలుసుకోవాలంటే ఒక మంచి అప్లికేషన్ ఉన్నదండి. అది చాలా రైతులకు ఉపయోగపడుతుంది. ఇది అవగాహన కోసం చాలా పనికి వస్తుందండి. మనం ఎక్కడైనా వేరే ఎక్కడైనా లీగల్ ఇట్లా ప్రొడ్యూస్ చేయదలుచుకుంటే అది తర్వాత ఇక అది మనం లీగల్ సర్వేని కన్సల్ట్ అయ్యి అది ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. కానీ ఇది మీరు బేసిక్ మినిమం తెలుసుకోవాలి కదా. మినిమం తెలుసుకోవాలంటే మంచి యాప్ ఉన్నదండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. అది ఆ యాప్ ఏ విధంగా ఇన్స్టాల్ చేయాలా, దాని తర్వాత అసలు మన సర్వే నెంబర్ ఏ విధంగా చూడాలనేది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా యూస్ఫుల్ వీడియో. ఒకసారి మీకు పాయింట్ టు పాయింట్ అది కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒకసారి ఈ వీడియో చూడండి. Thank you. ఇక్కడ ముందుగా ప్లే స్టోర్ ఓపెన్ చేయండి అండి. ప్లే స్టోర్ ఓపెన్ చేశాక ఇక్కడ సెర్చ్ దగ్గర ఒక నిమిషం అండి. ఇక్కడ సెర్చ్ దగ్గర TS land survey number app అని టైప్ చేయండి. ఇగో ఇక్కడ వస్తుందండి చూడండి. ఫస్ట్ వన్ ఇగో ఇదే అండి, TS land survey numbers అని చెప్పేసి ఉన్నది. అది ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి ఉన్నాను కాబట్టి మీకు డైరెక్ట్ ఓపెన్ చేసి పెడతా ఉన్నాను. జస్ట్ ఇగో చూడండి, ఇక్కడ జస్ట్ ఓపెన్ అని క్లిక్ చేయండి. ఇక్కడ చెప్తా ఉన్నది, ఇక్కడ ఒక పాపప్ వస్తూ ఉన్నదండి. ఇదేం లేదు, ఇది ఎక్కడైనా లీగల్గా ప్రొడ్యూస్ చేస్తే మాత్రం పని చేయదని చెప్పేసి అంటా ఉన్నారు. నో ప్రాబ్లం, నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఏమన్నా లీగల్గా కావాలంటే కంపల్సరీగా లీగల్ సర్వేయర్తోనే చేపించాల్సి వస్తుంది మనం ఎక్కడైనా ప్రొడ్యూస్ చేయాలనుకుంటే. ఇది మనకు అవగాహన కోసం బాగా పనిచేస్తుంది అండి. ఇది ఓకే అని టైప్ చేయండి. ఇగో ఇలా వస్తుంది. చెప్పేసినాక ఇగో ఇక్కడ నెక్స్ట్ అని వస్తుందండి. కింద నెక్స్ట్ అని క్లిక్ చేయండి. తర్వాత ఇగో గాట్ it అని మీద గాట్ it అని క్లిక్ చేయండి అండి. ఇప్పుడు నేను ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నానో ఆ సర్వే నెంబర్ అండి ఇది. ఇప్పుడు ఇగో 593 అని చూపెడతా ఉన్నది చూడండి. ఇగో 593 అనే సర్వే నెంబర్లో నేను ప్రజెంట్గా ఉన్నాను. అది వచ్చేసిందండి. ఒకసారి చూడండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం చూడండి. ఇగో ఇది ఇగో పక్కన 603 ఎగ్జాక్ట్ అంటే మన జీపీఎస్ లొకేషన్తోని అదేవిధంగా ఇగో జీపీఎస్ లొకేషన్తో ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నదండి. అదేవిధంగా ఇగో ఇది పైన శాటిలైట్ వ్యూ కూడా చూడొచ్చు. శాటిలైట్ వ్యూ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకు అలా కాదు, మేము ఇక్కడ ఉన్నాం, మా ఇంట్లో ఊర్లో ఉన్న సర్వే నెంబర్ కూడా కనుక్కోవాలి మా భూమి మీద అనుకుంటా ఉన్నారు కదా. ఇక్కడ లొకేషన్ అని టైప్ చేయొచ్చు. లొకేషన్ కరెక్ట్ లేకుండా మీ పిన్ కోడ్ ఉంటుంది కదండి, పిన్ కోడ్, మీ పిన్ కోడ్ టైప్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ 506001 అని టైప్ చేశానండి. గో అని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, అది వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ మన ఇగో ఇక్కడ వస్తూ ఉన్నది చూడండి అండి. ఇగో డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీస్ అంట. ఇగో ఇలా వస్తూ ఉన్నది. మనం ఇగో శాటిలైట్ వ్యూ చూస్తే అండి చూడండి, ఇగో A to Z Bazaar, SBI toilet, auto stand. మనం ఇగో ఇది ఇలా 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 చూసుకోవచ్చు అండి. ఇగో ఇది 1034 survey number, 1039 survey number, ఇదిగోండి 1034 survey number, 101008 survey number. మీ ఊరు కొంచెం అది కొంచెం ఇగో ఇట్లా స్క్రోల్ చేసుకొని, ఈ విధంగా స్క్రోల్ చేసుకొని కూడా మీ ఊరిని వెతుక్కోవచ్చు. ఈ విధంగా కూడా చూసుకోవచ్చు అండి. ఓకే అండి, ఇది మీకు.